హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ. ముందుగా అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకొని పెట్టుకుని, తర్వాత మసాలాన్నింటినీ రెడీ చేసుకొని ఉండండి. సింప్లీగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. కుక్కర్లో ఈజీగా ఎట్లా చేయాలో చెప్తా. కుక్కర్ పెట్టుకొని రైస్ ఒక అరగంట ముందే గ్లాసున్నర నానబెట్టుకొని, తర్వాత కుక్కర్లోని ఆయిల్ వేసి గీ వేయాలి. వేసిన తర్వాత మన మసాలాస్ అన్నీ వేసేసి కొద్దిసేపు అట్లా డ్రై రోస్ట్ చేసేసి రోస్ట్ చేసి ఉల్లిగడ్డలు, వెజిటేబుల్స్, పచ్చిమిర్చి వేసేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. కొంచెం మగ్గనికి ఉప్పు వేయాలి. తరువాత ఆల్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ గరం మసాలా వేసి మొత్తం కలపాలి. కలిపి కొద్దిసేపు మగ్గనివ్వాలి. కావాలంటే టేస్ట్ కోసం కొంచెం కారం వేసుకోవచ్చు, ఆప్షనల్. పెరిగేసి కొద్దిసేపటి తర్వాత మగ్గిన తర్వాత రైస్ వేసి మొత్తం కలయ తిప్పి, నానబెట్టుకున్న రైస్ వేసి కలయ తిప్పి, తర్వాత గ్లాసున్నర బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేయాలి. యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని తర్వాత సర్వ్ చేసుకోనికి రెడీగా ఉంది. చూడండి, సూపర్ టేస్టీ వెజిటేబుల్ బిర్యాని. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకనే కొత్తిమీర పుదీనా లేదు, ఇట్లా చేసిన. టేస్ట్ ఎలా ఉందో మీ ఇంట్లో ట్రై చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి.